హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Yamuna. Welcome back to our channel yamunavlogs19. ఈ వీడియోలో ఏంటంటే మారేడుమిల్లి ఫారెస్ట్కి మా హస్బెండ్ అండ్ ఇంకా మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళిరనమాట. రిఫ్రెష్మెంట్ కోసము మన కోసం వీడియో తీసుకొచ్చిర్రు. చాలా చాలా బాగుంది. నేను కూడా చూసిన, మీరు కూడా చూసేయండి. మారేడుమిల్లి మనకు తెలిసిందే కదా, పుష్ప షూటింగ్ జరిగింది. అండ్ ఇక్కడ వాటర్ ఫాల్స్ ఎంట్రీ టికెట్ ఎంత అంటే 50 రూపీస్. నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుంది కదా, ఈ మనుషుల మధ్య బతకలేము అని అనిపించినప్పుడు ఇట్లా దూరంగా చెట్లకి దగ్గరగా వెళ్ళిపోయి మంచి ప్రశాంతంగా సిగ్నల్ లేని దగ్గర వెళ్ళి ఉండాలనిపిస్తుంది కదా, అది బెస్ట్ ప్లేస్ అనే చెప్పొచ్చు. ఇది చాలా చాలా మంచిగా అనిపించింది నాకు. ఇట్లా ఫోన్లో చూస్తేనే మంచిగా అనిపించింది, ఇంకా డైరెక్ట్గా విజిట్ చేస్తే ఎట్లుంటుందో చాలా బాగుంటుంది. అండ్ మీరు ఎప్పుడైనా వెళ్ళిరా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు, ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కోసం మంచిగా వీడియో షూట్ చేసుకొచ్చినందుకు వాళ్ళకి thank you చెప్తూ ఈ వీడియో వాళ్ళకి డెడికేట్ చేస్తున్నా. అండ్ చూడండి ఎంత బాగుందో, మొత్తం చుట్టూ గ్రీనరీ, అంటే మంచిగా ఆక్సిజన్, చల్ల గాలి, పిచ్చుకల సప్పుడు, అంత బాగుంటుందో కదా ఇట్లా. మీకు ఇలాంటి ప్లేసెస్ అంటే ఇష్టమా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ లాస్ట్ వరకు వీడియో చూడండి, కంపల్సరీగా మీకు నచ్చుతుంది. అండ్ వీలైతే మీరు కూడా ఒకసారి వెళ్ళేసి రండి. నాలాగా వెళ్ళని వాళ్ళు ఇట్లా వీడియోలో చూసి ఆనందించండి. చూసారు కదా ఎంత బాగుందో, ఆ సౌండ్స్కే మంచిగా ప్రశాంతంగా బతికేయచ్చు ప్రకృతికి దగ్గరగా. అండ్ చూసిరు కదా వాటర్ ఫాల్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మనకు ఫోన్లోనే ఇంత బ్యూటిఫుల్గా అనిపిస్తాయి, ఇంకా డైరెక్ట్ చూస్తే ఇంకెంత బాగా అనిపిస్తాయో. ఒక్కసారైనా విజిట్ చేయాలని అనిపిస్తుంది ఈ వీడియో చూస్తుంటే. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి ఇలాంటి ప్లేసెస్కి. మంచిగా అందరం కలిసి ప్లాన్ చేసుకొని వెళ్దాం ఒకసారి అని చెప్పేసి.
అండ్ నాకు ఇట్లా కూడా ఇష్టం. అంటే నార్మల్గా మనం టీవీలలోనే చూస్తాం కదా, సినిమాలలో ఇట్లా చెక్కవి ఇట్లా ఉండి నడుచుకుంటూ వెళ్ళేలాగా. నాకైతే అట్లా చాలా ఇష్టం. ఎప్పుడు అట్లా నేను వెళ్ళలేదు. ఒక్కసారైనా కంపల్సరీ నేను వెళ్దాం అనుకుంటున్నాం. అంటే నేను, మా చెల్లి, మా హస్బెండ్ అండ్ వాళ్ళ హస్బెండ్, మా పిల్లల్ని మా మమ్మీ మా డాడీ దగ్గర ఇచ్చి పెట్టేసి మంచిగా ఒక ట్రిప్ వేసి వద్దాం అనుకుంటున్నాము. ఎప్పటికైతుందో ఏమో, ఇంకా పిల్లలు కొంచెం పెద్దగా అయిన తర్వాత మమ్మీ వాళ్ళ దగ్గర ఇచ్చి పెట్టి పోవచ్చు కదా మంచిగా. ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఎంజాయ్మెంట్ ఎంత ముఖ్యమో సేఫ్టీ కూడా అంతే ముఖ్యమో. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫొటోస్ వీడియోస్ కోసమని ప్రాణాలు బలి తీసుకోవద్దు. అందరికీ ఇది నా రిక్వెస్ట్. ఎటు మంచిగా వ్యూస్ లైక్స్ వస్తాయి కదా అని చెప్పేసి వాటర్లో ఇట్లా వాటర్ దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగడము ఇట్లా చేయకండి. వీళ్ళకి నేను అదే చెప్పిన, చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పిన. సో మీరు కూడా కంపల్సరీగా ఫాలో అవ్వండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసిన వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చూసేయండి. అండ్ ఈ వీడియో షూట్ చేసినందుకు మా హస్బెండ్కి అండ్ మా మామయ్యకి thank you, thank you so much. And మీరు కూడా నాతో పాటు ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేసిరని అనుకుంటున్నా. తప్పకుండా ఒకసారి నేనే డైరెక్ట్గా వెళ్ళి వీడియో పెడతా. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబా.